Welcome to our channel. ఈరోజు అండి ఇంట్లో diabetes తో బాధపడే వాళ్ళు మినిమం ఇద్దరు ఉన్నారు. సో అలాంటి వాళ్ళందరికీ ఈరోజు యూజ్ అయ్యే ఒక మంచి హోమ్ రెమెడీ గురించి చెప్తూ న్యాచురోపతిలో ఎలాంటి మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి diabetes రివర్స్ చేసుకోవడానికి విషయాలను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు senior naturopathy doctor S V Kumar గారు. సో సార్ ద్వారానే విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
హైదరాబాద్కి హబ్, మన ఇండియా వచ్చేసి క్యాపిటల్.
యా, ఎస్ ఎస్
ఈ diabetes ని మనం రివర్స్ చేసుకోలేమా? చేసుకోవాలంటే మనం ఏం చేయాలి? అసలు ఎందుకు మనకు diabetes వస్తూ ఉంది?
సి diabetes reversal ఏంటి అని మనకు ఫస్ట్ తెలుసుకోవాల్సిన విషయం అది.
ఓకే
ఓకే, కొంతమంది ఏం చేస్తారు అంటే లైక్ డైలీ బేసిస్లో మెడిసిన్స్ వాడుతున్నారు అండ్ మధ్య మధ్యలో స్వీట్స్ కూడా తినేస్తారు. తినేసి తర్వాత ఒక టాబ్లెట్ కూడా వేసేసుకుంటున్నారు.
ఓకే
ఎందుకంటే నేను స్వీట్ బాగా తిన్నాను కదా, నాకు టాబ్లెట్ వేసుకుంటే నార్మల్ అయిపోతుంది అని.
టాబ్లెట్ వేసుకుంటే నార్మల్ అయిపోతుంది.
But it's that is not correct actually.
Okay
It's a basic point which I'm telling. అంటే పబ్లిక్ the feeling ఎట్లా ఉంటుంది, బట్ అది అసలు కాదు. అది మీరు అట్లా ఆలోచిస్తే మీరు డైలీ బేసిస్లో మెడిసిన్ వాడుతున్నారు, కొన్ని సంవత్సరం నుంచి వాడుతున్నారు, మీకు ఎందుకు తగ్గట్లేదు చెప్పండి?
ఓకే ఎస్ ఇంకా ఎక్కువ అవుతుంది కానీ తగ్గట్లే, ఇన్సులిన్ వరకు వెళ్తున్నారు సార్.
ఎక్కువ అవుతుంది, తగ్గుతుంది. ఎస్, సో ఫస్ట్ ఒక టాబ్లెట్, తర్వాత రెండు టాబ్లెట్, తర్వాత అగైన్ ఇన్సులిన్, ఇది అన్నీ going on.
ఎస్ సరే, దీని అంతటి కారణం మన బాడీ కరెక్ట్గా దాని పని అది చేయలేకపోవడమే కదా, అంటే metabolic డిజార్డరే కదా.
Yes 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 hundred percent metabolic disorder.
ఈ metabol ఈ మెటబాలిజాన్ని మళ్ళీ అంటే ఏ మన బాడీలో ఏ ఆర్గన్ ఏ వర్క్ చేయాలో ఆ వర్క్ చేస్తే నార్మల్ అయిపోద్దా?
Yes, it is processed by the liver only.
Okay
Okay, so diabetes is nothing but a liver disease అని చెప్పొచ్చు మనం.
okay Okay
Okay, so that is my opinion and it is medical science also says the same thing.
అంటే అంటే లోపల బాడీలో ఆ metabolism చేసేది లివర్.
Okay, it's a liver disease. Liver,
లివర్కి చిన్న అంటే అవకతవకలు అంటే ఆ ప్రా అది కరెక్ట్గా దాన్ని చేయాల్సిన వర్క్ అది చేయకపోతే వచ్చే problem first diabetes.
yes, not only diabetes but all the lifestyle diseases, all sort of lifestyle diseases comes only due to the liver problem.
Skin diseases కూడా వస్తాయి కదా sir, liver problems. Okay okay
So liver మనకు even let us say around thirty percent forty percent మనకు డ్యామేజ్ అయింది, లేకపోతే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మనకు తక్కువ పని చేస్తుంది ఎట్లా అనుకుంటే కూడా మనకు సిమ్టమ్స్ ఏం కనపడద్దు అక్కడ. సో అది ఆ టైప్ అన్నమాట. ఇంకో సెకండ్ థింగ్ ఏంటంటే లైక్ మీరు ఇప్పుడు diabetes గురించి చెప్తున్నారు. Diabetes రివర్సల్ మనం ఆలోచిస్తే అక్కడ ఎలా ఉంది అంటే diabetes రివర్సల్కి it takes around one and half to two years time, two years.
two years why sir? అంటే diabetes control.
There are particular diet pattern, particular lifestyle.
Okay
If sub suppose somebody is interested, okay,
okay sir, నా డౌట్ సార్, ఇప్పుడు diabetes కంట్రోల్లో ఉంచుకోవడానికి ఆ రోజు Sugar levels up and down అవ్వకుండా ఉండడానికి టాబ్లెట్ వేసుకుంటే కరెక్ట్గా చూపిస్తూ ఉంది మళ్ళీ blood sugar levels. But మనం రివర్స్ చేసుకోవడానికి టూ ఇయర్స్ ఎందుకు పడుతూ ఉంది?
Yeah, that is a body's process అది.
Okay.
Okay, actually ఒకరు టాబ్లెట్ కానీ ఇంజెక్షన్స్ కానీ కంప్లీట్గా మానేసి వాళ్ళ నేను చెప్పిన diet ప్యాటర్న్ కరెక్ట్గా ఫాలో అయితే అండ్ lifestyle కొంచెం మార్పు తీసుకొచ్చేస్తే వాళ్ళకు hundred to hundred percent reverse అవుతుంది. బట్ రివర్స్ అవడానికి నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా నేను చూశాను, కొంతమందికి one and half year, కొంతమందికి టూ ఇయర్స్ అట్లా it takes time.
Okay. Okay.
But minimum one and half year తీసుకోండి.
Okay.
Okay, అంత టైం పడుతుంది. రివర్సల్ ఇన్ the sense చాలామంది ఏం ఆలోచిస్తారు, అరే మేము టాబ్లెట్ వాడుతున్నాం కదా, మాకు షుగర్ పెరగట్లేదుగా, నార్మల్గా వస్తుంది, ఎప్పుడు టెస్ట్ చేస్తే నార్మల్ వస్తుంది, that is reversal అని చెప్తారు వాళ్ళు.
Yes.
But it's not like that. Reversal in the sense మీరు ఏ టాబ్లెట్ వాడకుండా మీరు సపోజ్ స్వీట్ తిన్నారు, లేకపోతే మీరు జిలేబీ తినేశారు, ఓకే, మీరు కలాకండ్ తిన్నారు, తినిన తర్వాత కూడా ఇమీడియట్లీ మీకు షుగర్ స్పైక్ అవ్వకుంటే ఉండాలి.
Okay.
So that is called reversal.
Okay.
Okay, suppose daily బేసిస్లో మీరు తీసుకోవట్లేదు స్వీట్, బట్ ఎప్పుడు ఒకసారి మీరు you are going to a function, you are enjoying there, you want to enjoy the sweets.
Okay. Okay.
Okay, so అప్పుడు ఏంటంటే ఆ స్వీట్స్ తినిన తర్వాత కూడా మీరు వచ్చి సపోజ్ చెక్ చేశారు, లేకపోతే నెక్స్ట్ డే మార్నింగ్ మీరు చెక్ చేశారు, you are not finding any high sugar level, blood sugar level is not high, it is normal,
అప్పుడు diabetes లేదు, కంట్రోల్లో ఉంది అంటే diabetes స్పైక్ అవ్వలేదంటే రివర్స్ అయినట్టు లెక్క మనకు ఉన్న వాళ్ళకి.
reverse అయినట్టే లేదు.
Okay.
Okay, so that is that is the main motto of the diabetes. And ఈ diabetes కి పర్టికులర్ రివర్స్ చేయాలంటే particular diet pattern is there.
So ఏది సార్ diet అది?
ఆ diet యాక్చువల్గా మేము డైలీ బేసిస్లో వాళ్ళకు యాక్చువల్లీ వన్ వీక్ ఒక టైప్ diet, మళ్ళీ next week, and they have to be in the routine checkup.
Okay.
Okay, అతను ఆ విధానంగా వస్తేనే అప్పుడు మాత్రం అది అవుతుంది. లేకపోతే నార్మల్ నార్మల్గా ఒకరికి కంట్రోల్లో ఉంచాలంటే నేను diet ప్యాటర్న్ ఇప్పుడు చెప్పేస్తాను.
ఓకే. ఓకే.
ఆ diet ప్యాటర్న్ వాళ్ళు ఫాలో అయితే
సార్, ఈ రోజు మీరు చెప్పబోయే diet వాడితే ఎన్ని రోజుల్లో diabetes కంట్రోల్లో ఉంటుంది?
కంట్రోల్ అవడానికి just it takes three days time, three days only, only three డేస్లో వాళ్ళకు కంట్రోల్కు వచ్చేస్తాయి.
Three days. Okay.
But as far as reversal is concern, they have to be under proper expert guidance and proper diet pattern in the changeable mode.
Okay.
ఆ టైప్లో ఉండాలి వాళ్ళకి. వాళ్ళకు ఎట్లా ఎప్పుడు కావాలంటే ఏదో ఒకటి ఒక పర్టికులర్ diet ప్యాటర్న్ ఇచ్చేసి మీరు ఇదే ఫాలో అవ్వండి అంటే కుదరదు.
Okay.
So they have to be under proper guidance of a doctor.
Okay.
Okay, so then they have to come to my clinic for that purpose.
Okay sir.
Okay, yeah, so నార్మల్గా ఈ diabetes కు మనం కంట్రోల్కు ఉంచాలంటే first thing in the morning మనం లేచేటప్పుడు ఒక రెండు చెంచా నానబెట్టిన మెంతులు తినాలి.
Sir diet గురించి మన ప్రేక్షకులకు కొంచెం explain చేయండి sir. Okay. ఓకే.
రాత్రి పూట నానబెట్టేసి పొద్దున తినాలి.
Okay sir.
Okay, రెండు చెంచా Daily మెంతులు తినేసి కొంచెం మంచి నీళ్ళు తాగాలి.
Okay. Okay. ఆ మెంతుల యొక్క ఎఫెక్ట్ మన బాడీకి ఎలా చూపిస్తుంది?
ఇమ్మీడియట్ చూపిస్తాయి.
Within within two to three days.
అదే సార్. అందులో ఉన్న కెమికల్ కాంపోనెంట్ ఏంటి సార్ మెంతుల్లో మనకు diabetes స్పైక్ కాకుండా చూసుకోవడానికి?
మెంతులు యాక్చువల్లీ చాలా రకరకాల కెమికల్ కంపౌండ్ దానిలో ఉంది.
ఓకే.
బట్ ఫైనల్లీ మనం చెప్తే it is one of the best medicine for the diabetes అని చెప్పొచ్చు.
Okay.
ఓకే, అండ్ దానిలో ఇంకొకటి ఏమున్నాయంటే like coconut oil, original coconut oil. So ఆ ఆయిల్ కూడా మినిమం టెన్ ఎంఎల్ ఒకరు డైలీ బేసిస్లో కన్జంప్షన్ చేయాలి, పొద్దునప్పుడు కన్జంప్షన్ చేయాలి.
Okay. ఓకే.
అండ్ ఈ రెండు కన్జంప్షన్ చేసిన తర్వాత వాళ్ళ టిఫిన్ చేయొచ్చు.
ఓకే.
ఓకే, సో టిఫిన్కి వచ్చేసరికి అక్కడ కొంచెం సిలెక్టివ్ టిఫిన్ వాళ్ళు తీసుకోవాలి. అంటే నార్మల్ ఏది కావాలంటే అది తినకుండా మనం ఏం చేయాలంటే లైక్ జొన్న రోటీ, జొన్నలు దోశ, ఓకే, లేకపోతే millet dishes anything they can take in the morning.
Okay. Okay.
Okay, ఈ రెండు మూడు ఐటమ్స్ నుంచి మాత్రమే ఏదో ఒకటి తీసుకోవాలి డైలీ బేసిస్లో.
ఓకే.
ఓకే, లేకపోతే ఫ్రూట్స్ తీసుకోవచ్చు. ఫ్రూట్స్ పొట్ట ఫుల్గా తినాలి. ఫ్రూట్స్ తిన్నప్పుడు ఇది తీసుకోకూడదు.
Okay.
అండ్ ఫ్రూట్స్ ఎలా తీసుకోవాలంటే సపోజ్ మీ బాడీ వెయిట్ ఫిఫ్టీ కేజీ ఉంది అనుకోండి, మీరు minimum five hundred grams fruits మనం తినాలి.
Half kilo. Okay.
So as per that weight బట్టి మనం ఫ్రూట్స్ తినాలి. ఎలా తీసుకోవాలి? అండ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి సపోజ్ ఫ్రూట్స్ తినట్లేదు, మీరు బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే ఈ రెండు డిషెస్ నుంచి ఏదో ఒకటి తీసుకోవాలి. And after that they must have six hour gap, ఆరు గంటలు Gap ఉండాలి సెకండ్ ఫుడ్కి.
ఆరు గంటలు సమయం. Okay.
Okay, so second time diet normal diet వాళ్ళు తీసుకోవచ్చు. బట్ నార్మల్ food తీసుకోకముందే ఒక two fifty gram to three hundred grams vegetable salad తినాలి. తినేసి తర్వాత అగైన్ నార్మల్ food తీసుకోవచ్చు.
Okay.
Okay, then the next diet I'm talking about night. నైట్లో ఎట్లా ఉండాలంటే after six hour you must take, after six hour of the lunch six అట్లా ఉండాలి.
Okay. Six six six. Okay.
అండ్ ఈ సిక్స్ అవర్స్ గ్యాప్లు ఏంటంటే నైట్ పూట diet తీసుకున్నసరికి కొంచెం అక్కడ కేర్ఫుల్ ఉండాలి. ఎలా కేర్ఫుల్ ఉండాలంటే మీకు ఇన్ కేస్ నైట్ ఆకలి ఉంటే మీరు తినాలి.
Okay.
Night ఆకలి లేదంటే you should not eat anything. You can take some some sort of juice కానీ వెజిటబుల్ జ్యూస్ తీసుకోవచ్చు, లేకపోతే కొంచెం మజ్జిగ తీసుకోవచ్చు.
ఓకే. ఓకే.
సపోజ్ ఆకలి లేదు, you should quit the food.
Okay.
Okay,
మామూలుగా diabetes పేషెంట్‌లకి ఆకలి ఎక్కువ అవుతది కదా సార్?
ప్రతి ఒక్కరికి ఉండొద్దు. కొంతమందికి ఏమవుతుందంటే ఈ diabetes వల్ల ప్యాన్క్రియాస్లో ఒక టైప్ కోటింగ్ వచ్చేస్తాయి. వచ్చేస్తే ఏమవుతుందంటే వాళ్ళకు ఎంజైమ్స్ అన్నీ ప్యాన్క్రియాస్ నుంచి మనకు ఎలా సిక్రేషన్ అవ్వాల్సి ఉంది అట్లా సిక్రేషన్ జరగదు.
ఓకే.
జరగకపోతే అప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే లైక్ డైజెషన్ సరిగా ఉండదు. Because those enzymes are helpful for the digestion.
Okay.
So digestion ఉండదు వాళ్ళకి.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి కొంచెం తిన్నా సరే వాళ్ళకు ఫుల్గా ఉంటుంది.
ఓకే.
మధ్యాహ్నం suppose they have taken the lunch, lunch తర్వాత
అంటే ప్రోబయోటిక్ ప్రోబయోటిక్స్ లోపల ఉండవు. సో, అవి లేకపోవడం వల్లనే డైజెషన్ అవ్వదు అంటారు.
no, it is not exactly about the probiotic.
Okay.
Due to the pancreas damage, due to the pancreas over coating, దానివల్ల కూడా ఇది అని జరుగుతుంది.
Okay.
So pancreas is very important. అక్కడ మనం ఆ, ఎప్పుడైనా మధ్య మధ్యలో స్కానింగ్ చేస్తూ ఉండాలి.
ఓకే.
ప్యాన్క్రియాస్ కండిషన్ ఎలా ఉంది మనకు తెలుస్తుంది దాని ద్వారా.
ఓకే. ఎందుకంటే ఇన్సులిన్ మనకు రిలీజ్ చేసేది అదే కాబట్టి.
Yes yes okay.
Yes.
So it is not only the insulin. Insulin is it's a hormone, but I'm talking about some enzyme, so which is helpful for the digestion.
Okay. Digestion.
Actually ఆ డైజెషన్ జరగకపోతే సరిగా, అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకు ఆకలి ఉండదు.
ఓకే.
బట్ అక్కడ అరే టైం అయిపోతుంది, తినేసి పడుకోవాలని ఉంటుంది. సో అలా ఉన్నప్పుడు నా ఉద్దేశం ప్రకారంగా you should keep it blank only.
తినొద్దు. Super sir.
Okay, you should not take anything.
Okay.
You can take some butter milk, you can take some sort of vegetable juice without adding any sugar and milk.
Okay. Okay. Okay.
Okay, లేకపోతే ఆకలి ఉంది, మీరు ఎక్సర్సైజ్ చేస్తున్నారు, మీకు కరెక్ట్ ఆకలి ఉంది, మీరు తినొచ్చు, నో Problem.
Okay.
Okay, ఈ diet ప్యాటర్న్కి వచ్చేస్తే it will take just three days of time. మూడు రోజులు వాళ్ళకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు నార్మలైజ్ అవుతుంది.
ఓకే.
బట్ ప్రొవైడెడ్ వాళ్ళకు daily minimum twenty to thirty minutes వాళ్ళ సన్లైట్లో కూర్చోవాలి. అండ్ డైలీ బేసిస్లో వాళ్ళకు ఒక one hour, minimum one hour exercise ఉండాలి. Okay, this has to be included in the lifestyle.
Okay.
And మనకు తీసుకోవాల్సిన విషయం నేను చెప్పేశాను. ఇప్పుడు ఏదైతే తీసుకోకూడదు అది కూడా కొన్ని ఉంటాయి అన్నమాట.
ఓకే.
కంప్లీట్లీ వాళ్ళకు పాలు, పాలతో తయారయ్యే ఐటమ్స్ ఏదైనా సరే కంప్లీట్గా ఆపాలి.
Okay. Avoid.
Like maybe kalakand and like paneer, okay, లేకపోతే పాలకోవా, ఇది అన్నీ ఆపేయాలి.
Yes.
సెమియా, ఇది మొత్తం కంప్లీట్లీ మనం ఆపేయాలి.
Okay.
And factory made items, anything, those items, packed items, okay, and refined food, refined food, any sort of refined refined oil, refined rice, those things ఆపేయాలి.
Okay. Packed packed items. Yes. Okay. Refined oils, everything. Okay.
So ఇది అన్ని ఆపేసి మిగిలిన food అన్నీ తీసుకోవచ్చు, no Problem.
Okay sir.
So దానివల్ల వాళ్ళకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అక్కడ కంట్రోల్ అవుతుంది. And within three days they will find the difference, they can go for the test.
Diabetes control. Yes.
But ఆ టెస్ట్ గురించి నా ఉద్దేశం ఏంటంటే you should not go to a lab.
Yes.
మీరు ఒక గ్లూకోమీటర్ మీరు తెప్పించండి, మీ ఇంట్లో మీరు టెస్ట్ చేయండి, తర్వాత నాకు రిపోర్ట్ పెట్టండి.
ఓకే. Okay.
Okay, so they can put in the comment box also, they can write like okay three days నేను చేశాను, నాకు నార్మలైజ్ అవ్వలేదని ఆ విషయం చెప్పొచ్చు.
Okay.
ఓకే, But డెఫినెట్గా నార్మలైజ్ అవుతుంది, బట్ స్ట్రిక్ట్గా ఫాలో అయితే.
Okay. ఓకే.
ఓకే, లేకపోతే కొంతమంది ఏం చేస్తారు, సార్ అన్నీ చేసేసాం, మీరు చెప్పిన ప్రకారం diet మొత్తం తీసుకున్నాం, బట్ ఎక్సర్సైజ్ చేయలేకపోయాం, అట్లయితే ఎట్లా అవుతుంది అని చెప్పండి.
Okay. Yes. Okay.
Exercise is very very important for our diabetes.
Okay.
So daily బేసిస్లో ఎక్సర్సైజ్ ఉండాలి, డైలీ బేసిస్లో seven to eight hours sleep ఉండాలి, మంచి స్లీప్ ఉండాలి. లేకపోతే స్లీప్ లేకపోతే కూడా ఒకరికి diabetes రావడం అవకాశం ఉంది.
Okay sir.
So that is also one of the point. And good food, okay, and exercise, ఇది మాత్రం ఉంటే చాలు.
Okay.
ఓకే.
So they'll get
diabetes కంట్రోల్ చేసుకోవచ్చు. అట్ the same time మీరు ఇంకా డైట్లు చేంజ్ చేస్తున్నారు కదా, ఆ డైట్లు మొత్తం తీసుకుంటే రివర్స్ కూడా చేసుకోవచ్చు.
రివర్స్ కూడా చేయొచ్చు.
నిజంగా సార్, ఈరోజు మన ప్రేక్షకులకు diabetes గురించి చాలా చక్కటి సలహాలు ఇచ్చారు. షూర్గా మన ప్రేక్షకులు మీరు చెప్పినట్టు చేస్తూ ఈ ప్రాబ్లం నుంచి బయటపడతారు. ఇన్కేస్ diabetes రివర్స్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కంపల్సరీ కింద మీ నెంబర్ అయితే స్క్రోల్ అవుతుంది, మీకు కాల్ చేసి కంపల్సరీ diabetes రివర్స్ చేసుకుంటారని చెప్పి ఆశిద్దాం sir.
యా.
Thank you.
Thank you.